హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ యాంకర్ వెంకటేష్. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి 100 రోజుల్లో 100 అద్భుతాలు చేశామని చెప్పేసి మన అనిత గారు, హోమ్ మినిస్టర్ అనిత గారు చెప్పడం జరిగింది. అసలు నిజానికి అందులో వాస్తవం ఎంత, అందులో కొన్ని 100 రోజుల్లో అన్ని జరగకపోయినా లేకపోతే అసలు ఏం జరుగుతుంది మన రాష్ట్రంలో అన్నది ఒక ఎగ్జాంపుల్, చిన్న చిన్న ఎగ్జాంపుల్స్ అయితే నేనైతే ఇప్పుడు చూపించడం జరుగుతుంది. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఈరోజు సాక్షి పేపర్లో వేశారు. సాక్షి పేపర్ ఎందుకు తీసుకొని చెప్తున్నారంటే, మీరు కాయిన్కున్న ఒక రంగు ఒక సైడ్ మొత్తం కూడా ABN లేకపోతే ఈనాడు, TV5 ఇవి అయితే ఇంకొక సైడ్ వచ్చేసరికి మీకు సాక్షి ఉంటుంది. అసలు వాస్తవంగా ఏం కనపడుతుంది అన్న దాంట్లో మీకైతే ఇక్కడ సాక్షులు కనిపిస్తుంది అనమాట. చూడండి, వరద బాధితులకు విజయవాడ బుడమేరు గేట్లు రిలీజ్ చేయడం వల్ల, ఎందుకు రిలీజ్ చేశారో చెప్పకపోవడం వల్ల వాళ్ళ హౌసెస్ అన్ని మునిగిపోయి వరదల్లో 2 లక్షలు 3 లక్షల కుటుంబాలు చిక్కుపోయినాయి. కాబట్టి వాళ్ళకి ఒక్కొక్కరికి నాకు తెలిసి 1,00,000 రూపాయలు చాలా తక్కువే, అంతకు మించి 1,00,000 పైగా కూడా వాళ్ళ కార్లు కానివ్వండి, బైకులు కానివ్వండి, ఫ్రిడ్జ్లు కానివ్వండి, ఇంత అయితే నష్టం అయితే వాళ్ళకైతే జరిగిపోయింది. వాళ్ళకి గతంలో ఏ విధంగా సాయం అందేది అంటే, వాలంటీర్ ఉండేవాళ్ళు, వాలంటీరు వాళ్ళకి రాసుకొని, వాళ్ళకి వాలంటీర్ పై ఫ్లోర్లో ఉంటున్నారా కింద ఫ్లోర్లో ఉంటున్నారా అన్నీ కూడా వాళ్ళకి రాసుకొని చెక్ చేసుకొని వాళ్ళకి నష్టపరిహారం అందించే దిశగా వాలంటీర్లు పనిచేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎలా ఉందంటే, ఒకసారి మీరు ఇమేజ్లో చూసుకున్నట్లయితే ఇక్కడ విజయవాడ కలెక్టరేట్ వద్ద అర్జీలు పడిగాపులు కాస్తున్న వరద బాధితులు. ఒకసారి చూడండి, ఇలా పిక్చర్ ఎంత పడిగాపులు కాస్తున్నారో అది ఆ బాధ వాళ్ళకే తెలుస్తుంది అనమాట. అంతమంది కూడా ఎప్పుడైనా సరే పాస్ట్ 5 ఇయర్స్లో ఎప్పుడైనా 2019 నుంచి 2024 వరకు మీరు అలాంటివి చూసారా? జగన్మోహన్ రెడ్డి వచ్చి రాగానే ఆగస్టు 15వ తారీఖు వాలంటీర్ల మీద ఫస్ట్ సంతకం చేశారు. ఇదైనా సరే వాలంటీర్లు వచ్చారు, వాలంటీర్లు సంతకం చేసుకొని, వాలంటీర్లు అప్లికేషన్ పెట్టుకొని, వాళ్ళే అప్లికేషన్ ఫామ్స్ వాళ్ళే తీసుకొని వెళ్ళి వాళ్ళే తీసుకొని వచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచే చూడండి, మీకు ఎప్పుడైతే ఇప్పుడు 2014 నుంచి 2019 వరకు ఏదైతే రచ్చబండ కార్యక్రమాలు కనిపించేవో అవన్నీ కూడా ఇప్పుడు మీకు దర్శనమిస్తున్నాయి అనమాట. అవే కార్యక్రమాలు వెళ్ళి టెంట్ల కింద ఒకసారి 4-5 గంటలు కూర్చోవడం, అక్కడ అప్లికేషన్ పెట్టుకోవడం, తర్వాత ఎమ్మెల్యే గారిని ఇళ్ళను పట్టుకోవడం, ఇదే ప్రాసెస్ రన్ అవుతూ ఉంటుంది ఈ 5 ఇయర్స్ కూడా. దానిలో భాగంగానే ఈ వరద బాధితులు ఎవరైతే ఉన్నారో ఇట్లా విజయవాడ కలెక్టరేట్ ఆఫీస్కి రావాల్సి వచ్చింది. మనస్ఫూర్తిగా ఒకసారి ఆలోచించి చూడండి, ఎప్పుడైనా సరే లాస్ట్ 5 ఇయర్స్లో కలెక్టరేట్ ఆఫీస్ కానీ లేకపోతే ఇంకో ఆఫీస్ కానీ ఎన్నిసార్లు వెళ్ళారో చూడండి. ఏదైనా పని మీద ఒకసారి రెండుసార్లు వెళ్ళుకొని ఏదైనా సరే డైరెక్ట్గా వాలంటీర్స్ సచివాలయం మహా అయితే వాలంటీర్ మాట వినకపోయినా లేకపోతే ఏదైనా చేస్తున్నారని చెప్పినా కూడా సచివాలయంకి వెళ్తే వెంటనే పని అయిపోయేది. కానీ ఇప్పుడు ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరూ కూడా కలెక్టర్ ఆఫీసుల చుట్టూ తిరగాల్సి వస్తుంది. ఇక్కడేం రాశారో చూడండి, పరిహారం పంపిణీ అస్తవ్యస్తం, బుడమేరు వరద బాధితులకు అందని సాయం, గుర్తింపులో వివక్ష, చాలా మందికి సగానికి పైగా సాయం కోత, రెమ్యునేషన్లో తీవ్రమైన లోపాలు ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. స్థానిక పరిస్థితులు తెలియక నష్టం అంచనాలో తేడాలు ఉన్నాయి. ఇల్లు, వస్తువులు, వాహనాలన్నీ దెబ్బతిన్నా కొన్ని మాత్రమే నమోదు చేసుకుంటున్నారు. వాళ్ళకి ఇల్లు, వాళ్ళ వస్తువులు, లేకపోతే కారు, బైకు, ఇంకోటి ఏది దెబ్బతిన్నా కానీ కొన్ని మాత్రమే నమోదు చేసుకుంటున్నారని చెప్పేసి చెప్తున్నారు.
గ్రౌండ్ ఫ్లోర్ మునిగిపోతే ఫస్ట్ ఫ్లోర్ అని చెప్పేసి ధృవీకరణ చేస్తున్నారు. అంటే గ్రౌండ్ ఫ్లోర్ మునిగిపోతే 25,000 కంపోజిషన్ ఇవ్వాల్సి ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్కి అయితే ఒక 10,000 అలా ఇస్తారు. వీళ్ళది గ్రౌండ్ ఫ్లోర్ అయినా సరే వీళ్ళు ఫస్ట్ ఫ్లోర్ అని చెప్పేసి నమోదు చేసుకుంటున్నారని చెప్పేసి అక్కడ చెప్పడం జరుగుతుంది. బాధితులు సచివాలయాలు కలెక్టరేట్ చుట్టూ తిరుగుతున్న ఫలితం మాత్రం శూన్యం. ఫలితం ఏం లేదు. బాధితులు అందరూ సచివాలయాల చుట్టూ నెక్స్ట్ కలెక్టరేట్ చుట్టూ తిరుగుతున్నా కానీ వాళ్ళకి ఫలితం కూడా అంత పనులు మానుకొని 4-5 రోజులు పనులు మానుకొని ఆ పనులకు వచ్చే డబ్బులు కానివ్వండి, ఇది కానివ్వండి, ఆ పనులు మొత్తం మానుకొని కూడా ఇప్పుడు కలెక్టరేట్ ఆఫీసుల చుట్టూ తిరగాల్సి వస్తుంది. అంతకుముందు ఒక ఫోన్ చేస్తానో వాలంటీర్కి చేస్తానో వాడు మనోడే, మన ఫ్యామిలీ మెంబరో లేకపోతే మన రిలేటివ్స్ మెంబరో లేకపోతే ఇంకొకడు అయ్యి ఉండేవాడు. ఎందుకంటే అక్కడే ఉండేవాడు వాడు, ఆ 50 ఇళ్ళకి వాడు చూసుకునేవాడు. కానీ ఇక్కడ మాత్రం వీళ్ళు పనులు మానుకొని వీళ్ళ పని డబ్బులు పోతున్నాయి. ఇటు ఈ అప్లికేషన్ ప్రాసెస్, అప్లికేషన్ యొక్క స్టేటస్ కూడా కనీసం మనకు తెలియదు. ఎంత దారుణం చూడండి, కనీసం అప్లికేషన్ స్టేటస్ తెలియదు, అప్లికేషన్ ఎలిజిబిలిటీలో ఉందా, ఎక్కడుంది, ఏముంది అన్నది కూడా మనకు తెలియదు. ఈ యొక్క కలెక్టరేట్ చుట్టూ తిరగాలి, లేకపోతే ఎంఆర్ఓల చుట్టూ, విఆర్ఓల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి. చూడండి, 2.68 లక్షల కుటుంబాలు నీట మునిగితే 78 కుటుంబాలు మాత్రమే గుర్తించారంట చంద్రబాబు నాయుడు గారు. లేకపోతే మన వరద బాధిత మనం స్వయంగా చూసాం ఎన్ని లక్షల కుటుంబాలు అక్కడ ఇదైపోయినాయి. అక్కడ 2.68 కుటుంబాలు నీట మునిగితే కేవలం 78 కుటుంబాలకు మాత్రమే కాంపోజిషన్ ఇస్తున్నట్టు గుర్తించారని చెప్పేసి చెప్తున్నారు. 400 కోట్లకు పైగా విరాళాలు వస్తే ఇచ్చింది మాత్రం 202 కోట్లే. సీఎం రిలీఫ్ కింద ఫండింగ్ వస్తే 400 కోట్ల రూపాయల పైగా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుకి రిలీఫ్ ఫండ్ కింద అందరు హీరోలు, యాక్టర్స్, ఎంతోమంది వ్యాపారవేత్తలు వీళ్ళందరూ కూడా ఫండింగ్ ఇస్తే ఆఖరికి మీరు చంద్రబాబు నాయుడు గారు ఇన్స్టాగ్రామ్లో లేకపోతే ట్విట్టర్ హ్యాండిల్స్లో చూసుకుంటే చిన్న చిన్న స్కూల్ పిల్లలు కూడా వాళ్ళు కూడా 10 రూపాయలు 20 రూపాయలు ఆ కాంపోజిషన్స్ వాళ్ళు వేసినా కానీ మొత్తం ఒక 400 కోట్లకు పైగా వస్తే ఇక్కడ మాత్రం 202 కోట్లే ఇచ్చారని చెప్పేసి రాయడం జరిగింది. ఎంత దారుణమో కదా. వాళ్ళ బండి మునిగిపోయి కనీసం బండికి మొత్తం మునిగిపోతే కనీసం దానికి ఎట్లయినా ఒక 25,000 ఖర్చు అవుతుంది. ఆ 25,000 దానికే 25,000 ఖర్చు అవుతుంటే మీరు ఇచ్చే 10,000 20,000 ఏంటి సార్, ఏం సరిపోతుంది సార్ ఇవన్నీ కూడా. అలాగే మీరు ఇంకోటి చూసుకుంటే ఈరోజు ఇంకొక దారుణమైన న్యూస్ ఏంటంటే, ఇంకో విషయం ఎంత దారుణం చూడండి, తాగుడు మాన్పించాలని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరిగింది, చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. మళ్ళీ కర్నూలు జిల్లాలో పెన్షన్ పంపిణీలో సీఎం చంద్రబాబు నాయుడు గారు అనడం జరిగింది, ఏమని, తాగుడు మాన్పించాలని చెప్పేసి. 10 రోజుల్లో నాణ్యమైన ధరకే మద్యం అందిస్తామని చెప్పేసి మళ్ళీ ఇక్కడ ఈ మాట చెప్తున్నారు. 10 రోజుల్లో నాణ్యమైన మద్యం 99 రూపాయలకే క్వార్టర్, 99 రూపాయలకే క్వార్టర్ అన్నప్పుడు నాణ్యమైన మద్యం ఉన్నప్పుడు ఇంక తాగడానికి ఏముంది బాగు? తాగితే ఇటు వాళ్ళకి ఏదో స్వర్గంలో ఉన్నట్టు ఉంటుంది, అది ఉన్నట్టు ఉంటుంది. ఇక్కడ 99 రూపాయలకే క్వార్టర్ అని చెప్తున్నారు, ఇక్కడేమో తాగుడు మానిపించాలని చెప్తున్నారు. ఏమన్నా కొంచెం కలిసినట్టు అనిపిస్తుందా మీకు? చూడండి, ఐవీఆర్ఎస్ ద్వారా ఉద్యోగుల పనితీరుపై సర్వే.
నాణ్యమైన మద్యాన్ని మరో 10 రోజుల్లో అందుబాటులోకి 99 రూపాయలకి క్వార్టర్ బాటిల్ విక్రయించేలా చర్యలు తీసుకుంటామని సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. మరోవైపు భర్తలు మద్యం తాగకుండా భార్యల చర్యలు తీసుకోవాలని. అసలు ఎంత కామెడీ అంటే అంత కామెడీ. మరోవైపు భర్తలు మద్యం తాగకుండా భార్యల చర్యలు తీసుకోవాలి, 100 కోట్లతో డీ ఆపరేషన్ సెంటర్లు ఏర్పాటు చేస్తామని, మద్యం షాపుల కేటాయింపులో శెట్టి బెలిజలు ఈడిగా గౌడలకు 10% రిజర్వేషన్లు కేటాయించామని చెప్పేసి చెప్తున్నారు. మందు మనమే పోస్తాం, మందు మనమే పోస్తాం, మళ్ళీ భార్యలకి వీళ్ళకి కూడా అమ్మా మీ వైఫ్ మీ హస్బెండ్ని ఇట్లా తాగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీదే, 99 రూపాయలకి వస్తుందని చెప్పేసి చెప్పకూడదు అని చెప్పేసి చెప్తున్నారు. ఇక్కడ 99 రూపాయలకి క్వార్టర్ ఇస్తారు, అక్కడేమో 150 రూపాయలేమో నూనె ప్యాకెట్ చేస్తారు. 150 170 ఉంది. అంతకుముందు 120 రూపాయలు 120 రూపాయలు ఉన్నది, ఇప్పుడు 150 రూపాయలు చేశారు. అదేదో ఈ ధర తగ్గించి, ఆయిల్ ధర తగ్గించి ఇది పెంచుకోవచ్చు కదా, దీనికి ఈ ప్రైస్ పెంచుకుంటే ఎంత బాగుంటుంది ఆలోచించండి మీరే ఒకసారి. ఇక్కడ మనకి ఆయిల్ రేట్స్ ఏమో, ఆయిల్ రేట్స్ ఇంక్రీజ్ అయిపోయినాయి. ఆయిల్ రేట్స్ అనే కాదు, ఉల్లిపాయలు, టమాటాలు, గ్రాసరీస్ ఇవన్నీ కూడా ఇవి పెంచుకుంటూ పోతున్నారు. కరెంటు బిల్లులు కూడా పెంచుకుంటూ పోతున్నారు. ఏం తగ్గించారంటే మందు తగ్గించారు, మందు తగ్గించారు. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి హయాంలో సినిమా రేట్లు, సినిమా మూవీ టికెట్స్ తగ్గిస్తేనే నానా రభస చేశారే, సినిమా ఇది అయిపోయి. ఇప్పుడేమో మందు తగ్గించి, మందు రేటు తగ్గించి మీకేమో కరెంటు ఛార్జెస్, గ్రాసరీసు, ఈ ఆయిల్ రేట్స్ ఇవన్నీ పెంచుతున్నాం. కానీ ఇవి అడగం మనం ఎంత ఇది ఇప్పుడు. అదొక విషయం, అదొక ఇష్యూ. ఇక్కడ మీరు ఇంకొకటి చూసుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే డాక్టర్ కళ విలవిల, డాక్టర్ కళ విలవిల, కొత్త వైద్య కళాశాలను అడ్డుకున్న సర్కార్, భారీగా నష్టపోయిన ఏపీ విద్యార్థులు. ఈ ఒక్క ఏడాదే 700 సీట్లు పోగొట్టిన బాబుగారి ప్రభుత్వం. తెలంగాణతో పోలిస్తే కన్వీనర్ కోటా సీట్లలో ఏపీలో భారీ నష్టం జరుగుతుందని చెప్పేసి చెప్తున్నారు కన్వీనర్ కోటా. అక్కడ తొలి విడత కౌన్సిలింగ్లో ఎస్సీ కేటగిరీల వాళ్ళకి 446 మార్కులు వస్తే సీట్ ఇస్తున్నారు అక్కడ తెలంగాణలో. అదే ఏపీలో అయితే 520 మార్కులు రావాలి. నెక్స్ట్ బీసీఏ విభాగంలో 437 మార్కులకి సీటు, ఏపీలో 568 మార్కులకి సీటు. చూడండి, 700 సీట్లు ఏదైతే జగన్మోహన్ రెడ్డి టైంలో 2019 నుంచి 2024 వరకు, 2019 నుంచి 2024 వరకు 17 మెడికల్ కాలేజీలు, 17 మెడికల్ కాలేజీలు కన్స్ట్రక్షన్ చేశాడు విత్ సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్తో. చంద్రబాబు నాయుడు గారి లైఫ్ టైం స్పాన్లో ఎన్ని మెడికల్ కాలేజీలు కన్స్ట్రక్షన్ చేశారు, ఎంతమందికి సీట్లు వచ్చినాయి అన్నది చెప్పాల్సి ఉంటుంది. ఆయన 14 years of సీఎంగా ఉన్నప్పుడు ఎన్ని కన్స్ట్రక్షన్ చేశారు, ఎంత ఇది వచ్చింది, ఎంతమంది స్టూడెంట్కి ప్రాఫిట్ వచ్చింది. ఇప్పుడు ఏదైతే వీళ్ళ మొన్న పులివెందుల మెడికల్ కాలేజ్లో ఒక 50 సీట్లు వెనక్కి పంపించారు.
50 సీట్లు అలాగే ఒక 700 సీట్ల వరకు కూడా నష్టం వస్తుందని చెప్పేసి ఇక్కడ జరగడం జరిగింది. 50 మెడికల్ ఒక బైపీసీ స్టూడెంట్కి, ఒక తండ్రికి నా కొడుకుని నా కూతుర్ని డాక్టర్ చేయాలి అన్న వాళ్ళకి ఆ విలువ తెలుస్తుంది. మన ఉక్రెయిన్ రష్యా వారు వచ్చినప్పుడు ఇక్కడి నుంచి ఎక్కువ మంది ఎందుకు ఉక్రెయిన్ వెళ్ళి డాక్టర్ చేసి వస్తున్నారని చెప్పేసి ఆలోచిస్తే, మన దేశంలో యావరేజ్గా కోటి రూపాయలు ఉంటే కానీ ఎంబీబీఎస్ అవ్వలేం. 1 CR ఉంటే కానీ అవ్వలేం. కానీ ఉక్రెయిన్ రష్యాలో 40 ల్యాక్స్కి, ఉక్రెయిన్ దగ్గర 40 ల్యాక్స్కి నువ్వు డాక్టర్ అయిపోవచ్చు, ఎంబీబీఎస్ అయిపోవచ్చు. అట్లాంటి దాన్ని పేదల కోసం అని చెప్పేసి 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారు. బిఫోర్ ఆంధ్రప్రదేశ్లో 2022 కంటే ముందు, 2022 కంటే ముందు, 2019 కంటే ముందు ఆంధ్రప్రదేశ్లో ఉన్న మెడికల్ సీట్లు ఎన్నాయా అంటే కేవలం 1700 గవర్నమెంట్ మెడికల్ సీట్లు 1700. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఇంకొక 1700 1900 ఉంటాయి సంథింగ్, 1900 మెడికల్ సీట్లు. అయితే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత వాటికి అదనంగా ఇంకొక 2300 సీట్లు, 2200 సీట్లు ప్లస్ 2200 సీట్లు ఆయన తీసుకురావడం జరిగింది. అది ఎంత బెనిఫిట్ వాళ్ళకి. ఆయన సీఎం అయిన తర్వాత ఇన్ని మెడికల్ మీద ఇంత ఆయన స్పెండ్ చేశారు. ఇందులో ఈ 17 మెడికల్ కాలేజీలో ఒక 3కి మాత్రమే సెంట్రల్ గవర్నమెంట్ ఫండింగ్ ఇస్తుంది. మెడికల్ కాలేజ్ పూర్తి కన్స్ట్రక్షన్కే కాదు, జస్ట్ ఫండింగ్ మాత్రమే మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావడం జరుగుతుంది. మిగిలిన అన్ని కూడా స్టేట్ గవర్నమెంటే అప్పట్లో ఉన్న ఇదే. ఇందులో ఒక 5 మెడికల్ కాలేజీలు ఆల్రెడీ ఓపెన్ చేశారు. క్లాసెస్ కూడా జరుగుతున్నాయి ఆ మెడికల్ సీట్ల మీద. అట్లాంటిది మెడికల్ సీట్లకి ఇట్లా జరుగుతుందంటే ఎంత ఇది అసలు ఎందుకు చేస్తున్నట్టు ఇట్లా ఏమనుకోవాలి చూడండి. ఒక మెడికల్ స్టూడెంట్కి, ఒక బైపీసీ స్టూడెంట్కి, డాక్టర్ అవ్వాలనుకున్న వాళ్ళకి తెలుస్తుంది ఆ విలువ.